Good morning all of you. మంచిది. ఈ సమయంలో ఈ యొక్క ఆదివార దినాన ఇంతవరకు పాటలు పాడి దేవుణ్ణి స్తుతించారని మేము నమ్ముతూ ఉన్నాం. అదేవిధంగా దేవుడు మనల్ని కూడా సజీవుల లెక్కలో ఉంచి తన యొక్క కృపా మహిదైశ్వర్యం బట్టి ఈ విధంగా దేవుని సన్నిధిగా కూడుకొని వాక్యాన్ని వివరించుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా సంఘమే కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రభు ప్రేమను బట్టి పేరు పేరున నేను వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ మాట రాస్తా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. నేను మరలా చదువుతున్నాను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. సో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి అందరినీ రక్షించాలని ఆయన వచ్చి రావడం అనేది జరిగింది. అందరినీ ఆయన పిలిచారు, కానీ కొందరే ఈ పిలుపుకు లోబడ్డారు. అంత మాత్రమే కాకుండా ఆ యేసుక్రీస్తు ప్రభువారిని ఎందరైతే విశ్వాసం ఉంచారో వారికి మాత్రమే పరలోక రాజ్యము అనేటువంటి ఒక నియమము దేవాది దేవుని ద్వారా నియమించబడి ఉన్నది. కాబట్టి ఎవరైతే ఆ యొక్క నియమానికి లోబడతారో వారందరూ కూడా దేవుని యొక్క పిల్లలుగా అవుతారు. మాత్రమే కాకుండా వారు మాత్రమే ఆ యొక్క పరలోక రాజ్యాన్ని స్వాస్థ్యంగా చేసుకోగలుగుతారు, లేదంటే సంపాదించుకోగలుగుతారు. ఎందుకు ఈ మాటలు ఆయన రాయడం జరిగింది అని అంటే, అక్కడ ఒక విందు వివా విందు జరుగుతూ ఉంది, ఒక వివాహ విందు జరుగుతూ ఉంది. ఆ యజమానుడు అందరినీ కూడా ఏర్పరచబడినటువంటి వారు, అంటే తనకు తెలిసినటువంటి వారిని అందరినీ కూడా పిలవడం జరిగింది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సాకు చెప్పి మేము ఇందుకు రాలేము, మేము అందుకు రాలేము అని ఏమేమో వివరాలు వారు చెప్పడం జరిగింది. అందుని బట్టి దేవుని ఆ యొక్క యజమాని దగ్గరికి ఆ బంట్రోతులు వచ్చి ఆ యొక్క విషయాన్ని చెప్పినప్పుడు ఇక యజమానికి కోపం వచ్చి, ఇలా కాదు కానీ మీరు బయటకు వెళ్ళి ఎక్కడెక్కడ వీధుల్లో ఉంటారో, ఎక్కడెక్కడ మనుషులు పేదవాళ్ళు లేకుంటే దిక్కుమాలిన వాళ్ళు, దిక్కులేని వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారో వాళ్ళని పిలుచుకురండి భోజనాలకి అని అంటప్పుడు వాళ్ళందరినీ కూడా పిలుచుకొని రావడము జరుగుతుంది. నిజానికి అక్కడ నిజానికి ఆయన వివాహ విందు ఏర్పాటు చేసిందేమో పెద్ద పెద్ద గొప్ప గొప్ప స్థితిగ స్థితిగతులు కలిగినటువంటి వారికి. కానీ ఇక్కడ వారిని పిలిచినప్పుడు వారు రావడానికి ఇష్టపడకపోయినప్పుడు, మేము వెళ్ళకపోతే పోతుందిలే అని అనుకున్నప్పుడు ఈయన మిగిలిన వాళ్ళకి ఆహ్వానం పలికాడు. ఈ రోజున ఎంతోమందికి లేని ధన్యత, ఎంతో లేని ఎంతోమందికి లేని భాగ్యము నీకు నాకు తన యొక్క పిల్లలుగా ఆయన ఇవ్వడము అనేది జరిగింది. మాత్రమే కాకుండా ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు.
దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. తన యొక్క రాజ్యం కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. తనకి సాక్ష్యంగా ఉండడం కొరకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. తనకు మహిమగా ఉండడానికి, మన ద్వారా ఆయన పేరుని తెచ్చుకోవడానికి, లేకుంటే మన ద్వారా ఆయన పేరుని ఈ భూప్రపంచం మీద ప్రకటింపజేసుకోవడానికి ఆయన మనలను ఎన్నుకున్నాడు. అయితే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెప్తాడు అపోస్తలుడైన పౌలు. ఈ యొక్క అన్యులు రక్షణ పొంది ప్రభు సంఘంలోకి వచ్చి మేము రక్షించబడ్డాం, యూదులకి రక్షణ లేదు, యూదులు కోల్పోయారు, మేమైతే రక్షించబడ్డామని అన్యులు కొంచెం గర్విస్తున్న సమయంలో వారిని చూసి ఆ మాట మాట్లాడతాడు. ఏమనంటే, మీరు ఎక్కడో అడవిలో పుట్టినటువంటి కొమ్మలు మీరు, ఓకే. ఒకవేళ తన సొంత చెట్టుని ఒకవేళ విరవకపోతే, విరిస్తే ఇక మిమ్మల్ని ఏమాత్రం కూడా ఉపేక్షించడు. ఆ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అందుకని మీరు గర్వించడానికి బదులుగా దేవుని యందు ప్రేమ కలిగి, దేవుని యందు భక్తి కలిగి లోబడినటువంటి వారుగా మీరు ఉండగలిగితే అది మీకు చాలా మంచిది అని ఆయన చెప్తూ ఉంటాడు. అంటే ఈ రోజున మనం ఏర్పాటు చేయబడ్డాము ఏర్పాటు చేయబడ్డాము మనకే ఆ గొప్ప ధన్యత దొరికింది అని అనుకుంటున్నాం, మంచిదే. కానీ అది రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, అది కృపచేతనైన ఎడల ఇకను మన క్రియల మూలమైంది కాదు అని అంటాడు. కాబట్టి దేవుని కృప వలననే మనము రక్షించబడ్డాం తప్ప మనము మన యొక్క గొప్పతనాన్ని బట్టి, మన యొక్క కుల మతాలను బట్టి, లేదంటే మనకు ఉన్నటువంటి భోగభాగ్యాలను బట్టి, స్థితిగతులను బట్టి మనము రక్షించబడలేదు. ఆ యొక్క విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలోని రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆ మాట మాట్లాడతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆయన మాట మాట్లాడతాడు. మీరు విశ్వాసము ద్వారానే కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే. అది తొమ్మిదవ వచనము, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు అని అంటాడు. మన యొక్క యొక్క విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనమేదో గొప్ప పూజలు పునస్కారాలు చేయగలవారమని, లేదంటే గొప్ప సంస్కారవంతులమని, లేదంటే గొప్ప బుద్ధిమంతులము జ్ఞానవంతులము అని కాదు, కానీ దేవుడు తన యొక్క కృపను బట్టి మనల్ని రక్షించుకున్నాడు. ఎంతోమందిని ఏర్పాటు పిలుచుకున్నాడు, కానీ అందులో నిన్ను నన్ను మాత్రమే ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మనము గుర్తించి మనము పొందుకున్న రక్షణను బట్టి మనము గర్వించడానికి వీల్లేదు, కానీ మనము దేవుణ్ణి స్తుతించాల్సినటువంటి వారంగా మనము ఉంటూ ఉన్నాం. ఈ రోజున నీ నా మన జీవితాల్లో ఏమేమైతే ఆశీర్వాదాలు ఆశీర్వాదాలుగా అనుభవిస్తూ ఉన్నామో వాటన్నిటిని బట్టి దేవునికి కేవలం కృతజ్ఞత, thanks చెప్పడం తప్ప అంతకంటే మనం దేని విషయంలో కూడా మనం గర్వించేటువంటి స్థితిలో మనం ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఈ రోజున నేను జ్ఞాపకం చేయాలని కోరుతా ఉన్నాను. మనము కృపచేతనే రక్షించబడ్డాము. అనేక మందిని దేవుడు పిలుచుకున్నాడు, కానీ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని యొక్క ఈ అనాదికాల సంకల్పాన్ని బట్టి ఎంతోమందికి లేని భాగ్యము ఈ రోజున నీకు నాకు వచ్చింది. ఎన్నో క్రీస్తుని ఎరిగినటువంటి కుటుంబాలు చెల్లా చెదరైపోతున్నటువంటి పరిస్థితుల్లో క్రీస్తుని ఎరిగినటువంటి వారు కూడా ఒకప్పుడు మేము క్రీస్తుని ఎరిగాము అని చెప్పుకుని ఈ రోజున అసలు క్రీస్తు అంటే ఎవరో తెలియనటువంటి వ్యక్తులుగా బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి సమయంలో ఈ రోజున నీవు నేను ప్రభు పాదాల దగ్గర కూర్చొని మోకరించి ప్రార్థించడానికి దేవుడు మనకి ఆ అవకాశం ఇచ్చారు అంటే అది కేవలం దేవుని వల్లనే తప్ప మన వలన కలిగినది కాదు. దేవుడు ఆ భక్తిని మనలో పుట్టించాడు. దేవుడు ఆ కృతజ్ఞతను మనలో పుట్టించాడు. దేవుడే స్వయంగా ఆ ప్రేమను మనలో ఆయన పుట్టించాడు. కాబట్టి ఆ ప్రేమ ఆయన మనకు పుట్టించిన కారణంగా మనము ఆయనను ప్రేమిస్తున్నాం. అందుకే ఆ యొక్క యోహాను సువార్తలో కూడా ఆయన అంటాడు.